నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం టేకుమంద గ్రామ సమీపంలోని సోమవారం రాత్రి ఏనుగులు పంట పొలాలను ధ్వంసం చేశాయి. సుమారు 4ఎకరాల్లో వరి, అరటి, మామిడి పంటలను తొక్కి పంటను అంతా నాశనం చేయడం జరిగింది. నష్టపోయిన రైతులు మాట్లాడుతూ అటవీ ప్రాంతం సరిహద్దు గ్రామాలలోని రైతుల పంటలను తరచూ నాశనం చేస్తుంటే అటవీ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. అటవీ శాఖ అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇలా తరచూ ఏనుగులు పంటలను నాశనం చేస్తున్నాయని అన్నారు. ఏనుగుల దాడిలో నష్టపోయిన పంటలను పరిశీలించి నష్టపరిహారం చెల్లించాలని తెలిపారు.
దీన్ని నమ్ముకొని మేము మరి అప్పులు చేసుకొని వరి బాగుంది, బాగున్న తర్వాత మేము రైతులు మరి బాగుందని అనుకుంటే వీళ్ళు మరి ఏదన్నా మమ్మల్ని ఆదుకోవాలా, మమ్మల్ని ఆదుకోవాలంటే ఆదుకోలేదు అనేసి మేము ఇంత బాధపడతా ఉన్నాము. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు. ఈ మారి ఉంది మా పరిస్థితి.
ಅಲ್ಲ ಹಿಂಗ್ ನೋಡು.
మా టేకమంద మాది పరదేశి. ఈ మాదిరి బంగారుపాలెం మండలము, చిత్తూరు జిల్లా. ఈ మాది మేము పంటలు చేసినాము. 2 ఎకరాలు అప్పు చేసి ఈ మాది పంటలు చేసినాము, వరి నాటినాము. వరి నాటితే ఈ మాది ఎవరు పట్టించుకోవడం లేదు. ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మీరు ఉండొద్దని అంటారు. ఉండొద్దంటే మేము ఎట్లా కడితేరేది? ఈ మారి చెప్తా ఉంటే కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మేము అప్పులు చేసి మారి చేసుకుంటా ఉంటే కూడా పిల్లలు ఎట్లా చదివించేది, మేము ఎంత బాధపడేది, ఎన్ని బాధలు పడతా ఉంటే కూడా మాకు లెక్కలేదు. ఫారెస్ట్ వాళ్ళు ఏం చేసినా వాళ్ళు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. ఇట్లుంది మా పరిస్థితి. మేము ఎట్లా బతికేది రైతులు? దీనికి కారణం ఏం చేసేది మేము? ఇంక ఆత్మహత్య చేసుకోవాల్సింది మేము. ఆ ఏడగా తీసేది ఆడ తీస్తారా?
ఇట్లా ఈ ఒక పేడ కూడా ఉంది మామ, కొంచెం అటు పోతే ఉంది.
ఇదంతా కూడా పేడ.
చాలా వచ్చినట్టుంది.
గుడ్డ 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 గుడ్డ.
వాటికి ఉండదు.
వద్ద వస్తుంది.
దీన్ని కొయ్యాలంటే కూడా ఏదో యంత్రం మంచి వచ్చేది, దాన్ని కోసేదానికి కూడా ఏమన్నా కోసే
అది మంత్రి పియకన గమ్మున బిట్టుడు.
అంతే, కూలికి జాబ్.
మెట్టించకొచ్చు గమ్మున. నేను ఉండలేను.
అంటే తినకుండా ఐదు కాడికి ఎట్టబడి అడ్డబడి వస్తే కొమ్ముతుంది కదా.
తినేదే సగం తొక్కి నాశనం చేసేసేది.
చూడు.
తినండి. ఏం తినదు, ఏం తినేది? కిత్తి కిత్తి పెట్టుంటే తినేది, ఏం తినేదావా? నువ్వు వాళ్ళ స్కూల్కి వస్తావు కదా.
ఎవరా? కూర్చున్న వాళ్ళ.